భోజరాజు ఎంతో ఆశ్చర్యంగా రత్నాల బొమ్మను చూస్తూ ఆమె మాటలు వినసాగాడు. భోజరాజా, ఈ సింహాసనం ఎక్కాలని కుతూహలంగా వచ్చావు, కానీ దీనిని అధిరోహించడానికి కానీ దీని మీద కూర్చోవడం కానీ సామాన్యులకు సాధ్యం కాదు. సాహసం, వితరణ మొదలైన గుణ సంపదలకి ప్రపంచంలో అతి ప్రఖ్యాతి కాంచిన వాడైన విక్రమార్కుడి సింహాసనం ఇది. దీన్ని అవరోధించడానికి అతను అతనితో సమానులు మాత్రమే అర్హులు. ఇది మానవులు నిర్మించింది కాదు సుమా, దేవేంద్రుడి చేత విక్రమార్కుడికి ఇవ్వబడింది. అతడు గతించాక ఇది పూడ్చబెట్టబడింది. నాలాగే ఈ సింహాసనం మీదున్న ముప్పై రెండు బొమ్మలు మాట్లాడగలవు. బొమ్మలమైన మేము మాట్లాడే శక్తి కలిగి ఉండడానికి కారణం లేకపోలేదులే. నీకే మెల్లమెల్లగా అన్ని విషయాలు తెలుస్తాయి. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నాలుగు దిక్కుల చివరి వరకు కీర్తి వ్యాపించినవాడు, అరవై నాలుగు కళల్లోనూ ప్రావీణుడు, సాహసం, వితరణ మొదలైన సుగుణాలను సంపూర్ణంగా కలిగిన వాడైన విక్రమార్కుడికి లక్షణాలు నీకుంటే ఈ సింహాసనం ఎక్కు, లేదా వెళ్ళిపో. నా మాటలు కాదని ఎక్కబోయావో నీకు హాని కలుగుతుంది. ఆలోచించకుండా తొందరపడి ఏ పని చేయకూడదు, గుర్తుంచుకో. భోజరాజుకి ఆ మాటలు వినడంతో కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. సభలో ఉన్నవారు అలాగే ఆశ్చర్యంతో మునిగిపోయారు. భోజరాజు ఆ ప్రతిమను చూస్తూ, ఓ బొమ్మ, నీ మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. విక్రమార్కుడు నువ్వు చెప్పి నువ్వు చెప్పావే, అతని చరిత్ర నాకు తెలియదు. అతను అతని గుణగుణాలు ఎలాంటివో కూడా నాకు తెలియదు. నువ్వు సమర్థవాలు అనిపిస్తుంది. విక్రమార్కుడి చరిత్ర నాకు చెప్పు అని అన్నాడు. అందుకు ఆ ప్రతిమ, రాజా, విక్రమార్కుడి గుణగుణాలు వర్ణించడం నా తరం కాదు, అయినా నా శక్తి మేరకు చెప్తాను అంటూ చెప్పసాగింది. ఈ భూమి మీద ఎంతో ప్రసిద్ధి చెందిన నందీపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో వేద పారంగతులైన విప్రులు, శత్రుభయంకరులైన క్షత్రియులు, విశేషంగా వ్యాపారం చేసే వైద్యులు, సత్పత్ సత్ప్రవర్తన గల శూద్రులు ఎందరో ఉండేవారు. ఆ పట్టణంలోని విప్రుల్లో చంద్రావర్ణుడనేవాడు ఉండేవాడు. అతడు చాలా అందమైనవాడు. అతను నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, ఎన్నో గాథలు చదివినా తృప్తి లేక ఇంకా విద్యా రహస్యాలు తెలుసుకోవాలని తగిన గురువులను వెతుక్కునేందుకు ఒక శుభముహూర్తంలో ఇల్లు వదిలి బయలుదేరాడు. ఎన్నో దేశాలు తిరిగినా తగిన గురువు కనిపించకపోవడంతో నిరాశతో వెనుదిరిగి తన ఊరు వచ్చేయసాగాడు. చాలా దూరం నడవటం, తగిన ఆహారం లేకపోవడం, తీక్షణంగా ఎండ కాస్తుండటం, వీటి వల్ల అతను నడవలేక దాహబాధతో నీటి కోసం వెతుకుతూ ఎంతో కష్టం మీద నడుస్తుంటే ఒక చెరువు కనిపించింది. దానితో అతనికి పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్లయింది. ఆ తటాకంలో స్నానం చేసి కడుపు నిండా నీరు తాగి ఒక సరస్సు ఒడ్డున నీడనిస్తున్న రావి చెట్టు చూసి దాని కింద నడిచి ఆ చెట్టు వేరు మీద తలపెట్టుకొని నిద్రపోయాడు. మానవ సంచారం లేక నిశ్శబ్దంగానూ ప్రశాంతంగానూ నీడ పట్టున చల్లగాను ఉండి చక్కగా రావి ఆకులు గాలి వీస్తుంటే అతనికి గాఢంగా నిద్ర పట్టేసింది. ఆ రావి చెట్టు మీద చాలా కాలం నుండి ఒక రాక్షసుడు ఉన్నాడు. ప్రతిరోజు మధ్యాహ్నం అతను మానవ రూపంలో చెట్టు దిగి వస్తుంటాడు. ఆవేళ కూడా అలాగే వచ్చి ఆ రాక్షసుడు చెట్టు మొదలు నిద్రపోతున్న బ్రాహ్మణుని చూసి చాలా ఆశ్చర్యపడి తన పనులు చూసుకొని తిరిగి వచ్చి అప్పటికీ నిద్రలోనే ఉన్న అతను చూసి అతని సంగతి ఏమిటో తెలుసుకోవాలని అతన్ని నిద్రలేపాడు. కళ్ళు తెరిచిన చంద్రావర్ణుడు తన ముందు నిలబడిన మహా తేజస్వి అయిన బ్రహ్మరాక్షసును చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ నమస్కరించి నమస్కరించాడు. అప్పుడు ఆ రాక్షసుడు, ఓ బ్రాహ్మణుడా, నువ్వెవరివి? నీదే ఊరు? ఈ నిర్జన ప్రదేశానికి ఎందుకు వచ్చావు? ఇక్కడెందుకు నిద్రపోతున్నావు? నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నలు కురిపించాడు. చంద్రావర్ణుడు చాలా వినయంగా కథ తన కథ చెప్పాడు. తిరిగి తిరిగి చాలా అలసిపోవడం వల్ల ఒళ్ళు మర్చి నిద్రపోయి తమ రాకను గమని గమనించలేకపోయాను. నా తప్పును క్షమించండి అని ఆ రాక్షసుణ్ణి వేడుకున్నాడు. అతని కథ విన్న రాక్షసుడికి అతనికి విద్యలో ఉన్న ఆసక్తిని విస్మయం కలిగించింది. చంద్రావర్ణ, నువ్వు చాలా బుద్ధిమంతుడివి. నీకు విద్యలో గల ఆసక్తి మెచ్చుకోదగింది. ఎన్నో చదివినా ఇంకా తెలుసుకోవాలన్న గురువు కోసం దేశదేశాలు తిరిగావు. అయినా నీ ప్రయత్నం ఫలించలేదు. నీ మీద నాకు జాలేస్తుంది. నువ్వు అడగకుండానే నీకు నా చరిత్ర చెప్పి యోగ్యుడివైన నీకొక ఉపకారం చేయదలుచుకున్నాను అన్నాడు. మహాప్రసాదం అన్నాడు చంద్రావర్ణుడు. చంద్రావర్ణ, నా రూపం చూసి నన్ను ఋషిగా అనుకొని ఉంటావు. కానీ నేను అలాంటి గొప్పవాణ్ణి కాదు. ఇది నా అసలు రూపం కాదు. కామరూప విద్య ఎరిగిన నేను నువ్వు నన్ను చూసి భయపడతావని మానుష్య రూపం ధరించానే తప్ప నా నిజ రూపం చాలా భయంకరమైనది. నేనొక బ్రహ్మరాక్షసుణ్ణి. పరకాయ ప్రవేశం వరకు సకల విద్యలు నేర్చుకున్న మహా విద్వాంసుణ్ణి. ప్రసిద్ధులైన పండితులందరినీ వాద్యంలో ఓడించి పేరు ప్రఖ్యాతులు సంపాదించి గవ్య గర్వంతో మిడిసిపడేవాణ్ణి. నాకు తెలియని విద్య ప్రపంచంలో లేదు. ఒకనాడు వేదాంతం జరుగుతున్నప్పుడు నేనొక మునిపరువుని మాట వినక తిరస్కరించి వేలాకోలం చేశాను. అందుకతను కోపగించి, నువ్వు విద్యాగర్వంతో తరతమ భేదాలు తెలుసుకోకుండా నన్ను హేళన చేశావు కనుక బ్రహ్మరాక్షసుడివై ఉండు, నీ విద్య నిరుపయోగమవుగాక అని ఘోరంగా శపించాడు. నా ప్రవర్తనకు పశ్చాత్తాపడి ఆ మునికి నమస్కరించి, మహాత్మా, పాండిత్యం ఉన్నా ఉచితానుచితాలు పాటింపక మిమ్మల్ని చులకన చేశాను. నా అజ్ఞానానికి తగిన ఫలమే లభించింది. శాపం విధించేశారు కనుక అనుభవించక తప్పదు. విచారించి ప్రయోజనం లేదు. నా మీద కరుణించి నా నేరాలను క్షమించి శాప విముక్తిగా అనుగ్రహించండి అని వినయంగా ప్రార్థించాను. ఆ ఋషి కోపం వదిలి కనికరించి నా శాపం అనుభవించక తప్పదు. బ్రహ్మరాక్షసుడివై కొన్నాళ్ళు ఉన్నాక విద్యార్థి అయిన ఉత్తమ బ్రాహ్మణుడు నువ్వున్న చోటికి తనంతట తానే రాగలడు. అతనికి నీ చరిత్ర చెప్పి విద్యారహస్యాలు ఉపదేశిస్తే నీ రాక్షసత్వం పోతుంది. అప్పటికి నీ ఆయువు కూడా పూర్తయి స్వర్గానికి వెళ్తావు అని చెప్తాడు.
అతనే నన్ను ఇక్కడ ఉండమన్నాడు. నేను బ్రహ్మరాక్షసునే వచ్చి ఈ రావి చెట్టు మీద నివసిస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరాలైంది. ముని చెప్పిన బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాను. నా శాపం తీరే సమయం రాబట్టే దేవుడు నిన్ను ఇక్కడికి పంపాడు. బ్రాహ్మణోత్తమ, ఇదే నా చరిత్ర. ఇంకా నేను చేద్దామనుకుంటున్న ఉపకారం చెప్తాను విను. నీవు ఏ విద్యలు కోరుకుని దేశదేశాలు తిరిగి నిరాశ చెందావో ఆ కోరికను నేను నీకు సంపూర్ణంగా సిద్ధింపజేస్తాను. నీకు విద్యాదానం చేసి నేను శాప విముక్తునవుతాను. నువ్వు నా దగ్గర చదువుకున్నంత కాలము నేను మానవాకారంలోనే కనిపిస్తాను. అది వినగానే చంద్రావర్ణుడికి ఆశ్చర్యం, భయం, సంతోషం ఒకేసారి కలిగాయి. చిట్ట చివరికి అతను ఎలాగో ధైర్యం తెచ్చుకొని రాక్షసుడి ముందు తల వంచి, అయ్యా, అల్పుడైన నా మీద మీకిలా అభిమానం కలగడం నా పూర్వజన్మ పుణ్యమే. తలవని తలుపుగా నాకు మహాశక్తి సంపన్నులైన మీరు గురువుగా లభించి విద్యాదానం చేస్తామని వాగ్దానం చేసి నన్ను ధన్యుని చేశారు. మీకు శిష్యుడయ్యే భాగ్యం దేవుడు దయవలన సిద్ధించింది. కరుణించి నన్ను కృతార్థుని చేయండి అన్నాడు. అతని వినయానికి భక్తికి మెచ్చి బ్రహ్మరాక్షసుడు, చంద్రావర్ణ, సకల విద్యలు చెప్తాను, కానీ ముందుగా నువ్వు కొన్ని పద్ధతులు అవలంబించాలి అన్నాడు. ఆ పద్ధతులేమిటి గురువర్య? విద్యాభ్యాసం మొదలుపెట్టిందిలాగా ఎత్తు. ఆరు మాసాలు నువ్వు భోజనము నిద్ర మానేయాలి. ప్రతిరోజు ఒక రావి ఆకు మీద పాఠం రాసి నీకు ఇస్తూ ఉంటాను. దాన్ని శ్రద్ధగా చదివి అప్పగించాలి. ఇలా చేస్తే ఆరు మాసాల్లో అన్ని విద్యలందు నీకు పరిపూర్ణ పాండిత్యం లభిస్తుంది. ఈ నియమాలు పాటింపకపోతే నీకు విద్య లభించదు. ఆ నియమాలు పాటించడానికి చంద్రావర్ణుడికి ధైర్యం చాలలేదు. ఆరు నెలల పాటు ఆహారం నిద్ర మానేయడం ఎవరి తరం? అయ్యో, ఈ వ్రతం ఆచరించలేను, నా కోరిక తీరదు అని చింతిస్తుంటే, చంద్రావర్ణ, ఆహార నిద్రలుండవని అధైర్యపడుతున్నావా? దానికి నేను ఒక ఉపాయం చెప్పి నీకు కష్టం లేకుండా చేస్తాను అంటూ బ్రహ్మరాక్షసుడు ఒక ఔషధి తెచ్చి చంద్రావర్ణుడికి ఇస్తాడు. దీనిని తిను, ఆకలి, నిద్ర, దాహం, శ్రమ ఏమీ ఉండవు. అంతేకాదు ఉత్సాహంగానూ ఉంటుంది అన్నాడు. ఆ బ్రాహ్మణుడు సంతోషించి ఆ ఔషధాన్ని భుజిస్తాడు. ప్రతిదినం ఆ వేళకు రాక్షసుడి చెట్టు దిగి చెరువులో స్నానం చేసి తన విధులను నిర్వహించుకుని అతనికి కొత్త పాఠం చెప్పి పోయేవాడు. అప్పుడు తప్ప మిగిలిన సమయంలో కనపడేవాడు కాదు. అతని శ్లోకాలు రాసిచ్చిన ఆకులు తీసుకుని పాఠం అప్పగించి వాటి అర్థము రహస్యాలు తెలుసుకునేవాడు. అలాగా ఆరు నెలల్లో చంద్రావర్ణుడు పట్టుదలతో బ్రహ్మరాక్షసు నుండి విద్యను గ్రహించి అసామాన్య పాండిత్యం సంపాదించాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు, చంద్రావర్ణ, నాకు తెలిసిన సర్వము బోధించి నిన్ను గొప్ప పండితుణ్ణి చేశాను. ఆరు మాసాల గడువు కూడా పూర్తయింది. నా వల్ల నీకు విద్య లభించగా నీ వల్ల నాకు శాపవిముక్తి లభించింది. ఇక నేను ఈ రూపం విడిచి దివ్యదేహంతో స్వర్గానికి వెళ్ళిపోతాను. నువ్వు నీ ఊరెళ్ళి వివాహం చేసుకుని సంతానాన్ని ఐశ్వర్యాన్ని పొందు, హాయిగా జీవించు అని ఆశీర్వదించాడు. చంద్రావర్ణుడు ఎంతో భక్తితో గురువుకి ప్రదక్షిణ నమస్కారాలు చేసి ఎంతగానో తన కృతజ్ఞతలు తెలుపుకొని, గురువర్య, మీరు అనుసరించినట్లే నేను చేయగలను.